పామాలిన్ అనేది అన్ని జిల్లాలకి మా డీలర్స్ సొంత ట్యాంకర్లతో తెచ్చుకొని మా వ్యాపారం చేసుకోవటం మొదలుపడింది 1992-94. విశాఖపట్నం క్రమేణా ఆ ఓడరేవు ఇంకొక రకంగా కన్వర్షన్ అయ్యి మా రీఫైన్ ప్లాంట్స్ అంతా 97, 98 కల్లా కాకినాడకు రావటం జరిగింది. అప్పుడు కాకినాడ నుంచి మేమంతా ఆయిల్ సప్లై చేసుకునేవాడు. కాకినాడ వచ్చిన తర్వాత అక్కడ పోర్టుకి పొలాలు ఇచ్చి నష్టపోయిన రైతాంగం, మేము లారీలు కొనుక్కున్నాం, ట్యాంకర్లు కొనుక్కున్నాం, మీరు సొంతానికే వ్యాపారం చేసుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, బయట ఊర్లకు బాడుకు తోలితే మాకు ఇబ్బందిగా ఉంది అని అక్కడ లోకల్ అసోసియేషన్ ఒకటి ఫామ్ అయిన తర్వాత మా స్టేట్ అసోసియేషన్ తరఫున ఆ రోజు మాకు ప్రెసిడెంట్గా ఉన్నటువంటి గ్రంథి నారాయణరావు కాకినాడ, నేను వైస్ ప్రెసిడెంట్ ఉన్నాను. మేమిద్దరం కలిసి కాకినాడ అసోసియేషన్తో ఒక ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. మాది మా పెట్టుబడి పెట్టి మేము వ్యాపారం చేసుకునేది మా జిల్లాలో మేము అమ్ముకునే దానికే తప్ప ట్రాన్స్పోర్ట్ కాదు. మేము ట్రాన్స్పోర్ట్ చేయము. ట్రాన్స్పోర్ట్ సంబంధించిన ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర జిల్లాలకు కానీ లోకల్గా నష్టపోయిన రైతాంగం అనేటువంటి మీరే చేసుకోండి అని చెప్పి వారితో కాకినాడలో ఒప్పందం జరగడం జరిగింది. ఆ రోజు మా అధ్యక్షుల వారు ఒక మా స్టేట్ అసోసియేషన్ మెంబర్షిప్ లిస్టు ఆ అసోసియేషన్ ఇవ్వడం జరిగింది. ఆ అసోసియేషన్ మెంబర్షిప్ లిస్టులో లేని వ్యక్తి ఎవరైనా వచ్చినా సరే అతను ఒక లారీ ఎత్తుకుంటే లోకల్ ట్యాంకర్కి ఒక లారీ ఇవ్వాలి. ఆ రోజు వరకు ఉన్న వరకే లిస్టు వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. నేనైనా సరే నా వ్యాపారం పెంచుకొని మూడో ట్యాంకర్ తీసుకెళ్తే నేనైనా సరే కాకినాడలో నేను ఒక ట్యాంకర్ తెచ్చుకుంటే వాడికి ఒక బాడుకు ఒక ట్యాంకర్ కొనుక్కోవాలి. నాకున్న రెండు ట్యాంకర్లకి అయితే లేదు, కానీ ఎక్స్ట్రా ట్యాంకర్కి అయితే మాత్రం ఖచ్చితంగా ఆ విధంగా ఇచ్చే ఒడంబడిక కాకినాడ నుంచి ఉంది. క్రమేణా కాకినాడ నుంచి కృష్ణపట్నం పోర్టు 2004లో ప్రారంభమైంది. అప్పుడు కృష్ణా జిల్లా నుంచి యావత్ రాయలసీమ జిల్లా అంతా, కృష్ణా జిల్లా నుంచి రాయలసీమ జిల్లా వరకు మా డీలర్స్ ట్యాంకర్స్ అన్ని కూడా కృష్ణపట్నం పోర్టు రావడం. ఈరోజు ఈ మాట్లాడే పెద్ద మనుషులకి, వెనకున్న పెద్ద మనుషులు అడుగుతున్నా, ఈ 7 జిల్లాల ట్యాంకర్లు మనం ఆయిల్ డీలర్సే కదా, ఒక ట్యాంకర్ పోయినా సరే కాకినాడ నుంచి ఆయిల్ తీసుకురాగల శక్తి మనకుందా? అక్కడి నుంచి అసోసియేషన్ డివైడ్ అయిన తర్వాత కాకినాడలో ఇది నా ట్యాంకర్ పోయినా సరే లోడింగ్ ఇవ్వదు. ఎందుకంటే ఆ జిల్లాలో ఉన్న ట్యాంకర్స్ డివైడ్ అయిపోయింది. కాకినాడ వరకు శ్రీకాకుళం, వైజాగ్, విజయనగరం, కృష్ణా పార్ట్ అంతవరకు ట్యాంకర్ ఓనర్లకే లోడింగ్ ఇస్తున్నారు. మాకు అవసరమై తక్కువ ఉంటే కూడా మేము కొనుగోలు పోతే మేము ఒక ట్యాంకర్ బాడీ పెట్టుకొని, బాడీ ట్యాంకర్ పెట్టుకొని ఒక ట్యాంకర్ తెప్పించుకోవాలి. అదేవిధంగా కృష్ణపట్నం పోర్టులో కూడా పోర్టు ఏర్పడిన 2 సంవత్సరాలకి రైతాంగం అంతా కూడా ట్యాంకర్లు కొనుక్కోవడం వాళ్ళు నష్టపోయారు కాబట్టి ఏదో చేసుకుంటామనే వాళ్ళకి అసోసియేషన్ ఏర్పడింది. అసోసియేషన్ ఏర్పడినప్పుడు కాకినాడలో ఏ పద్ధతి ఉందో అదే పద్ధతి మేము ఇక్కడ అవలంబించాం. ఇక్కడ అవలంబించిన తర్వాత అదే సిస్టమ్ రన్ అవుతూ వచ్చింది. 2014, 17, 18 మధ్యలో మా డీలర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్న తిరుపతి వాసి ఇందుశేఖర్ అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ మనకి ఇంతియాజ్, జాయింట్ కలెక్టర్ ఇంతియాజ్ గారు ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో కూర్చొని మీరు డీలర్స్ మీ సొంత వ్యాపారానికి లోకల్ ట్యాంకర్స్ అడ్డు రావు అట్టని చెప్పి వాళ్ళ యొక్క వ్యాపారానికి మీరు అడ్డు పోకూడదు. ఈరోజు మీరు ఒక లిస్టు ఫైనల్ చేసి డీలర్స్ అసోసియేషన్ ఫైనల్ లిస్ట్ ఇచ్చేయండి. ఆ లిస్టులో ఉన్న ట్యాంకర్స్ తప్ప ఏ ట్యాంకర్ వచ్చినా కాకినాడలో ఏ పద్ధతి జరుగుతుందో ఒక ట్యాంకర్ ఒకటి తీసుకుంటే ఒక ట్యాంకరు బాడీ ట్యాంకర్ పెట్టుకోవాలి, అదే పద్ధతి ఇక్కడ కూడా వర్తిస్తుంది అని చెప్పి అక్కడ డిఎస్పీ, లోకల్ డిఎస్పీ అప్పుడు తిరుమలేశ్వరరావు గారు ఉన్నారు, తిరుమలేశ్వర రెడ్డి గారు అప్పుడు డిఎస్పీ, మన ఇప్పుడు రూరల్ డిఎస్పీ గారు అప్పుడు సీఏగా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో ఒక ఒడంబడిక జరిగింది. 2003 నుంచి యునైటెడ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా 2003 వరకు మాకు బాబ్జీ గారు ప్రెసిడెంట్ ఉన్నారు. 2003 నుంచి 2014 వరకు నేనున్నాను. 2014 నుంచి 19 వరకు ఇందుశేఖర్ ఉన్నారు. 2019 నుంచి కంటిన్యూగా నేను. ఆ ఒప్పందం ప్రకారం మేము లోకల్ ట్యాంకర్స్ అసోసియేషన్తో కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ముందుకు పోవటం జరిగింది. దాదాపు ఒక సంవత్సరం అనుకుంటా బహుశా. ఈ సంవత్సరం రోజుల్లో ఆయిల్లో ఒక మాఫియా తయారైంది. ఆయిల్లో ఒక మాఫియా తయారైంది. మాఫియా అంటే దొంగలు కాదు. Tamil Nadu, Karnataka capitalist complete Krishnapatnam port capture చేసి ఇంపోర్టర్స్ కూడా వాళ్ళ ఫ్యాక్టరీలు రన్ చేయగలమా లేదా అనే స్థాయికి ఆ క్యాపిటలిస్టులు తీసుకొచ్చినప్పుడు ఒక్కసారి ఇంపోర్టర్స్ అసోసియేషన్ పెద్దలైనటువంటి మేము అందరం ఆలోచించి లాస్ట్ జూన్లో కడపలో సర్వసభ సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ వ్యవస్థ ఇదే విధంగా జరిగితే ఆంధ్రప్రదేశ్లో ఆయిల్ డీలర్స్ ఒక్కరు కూడా వ్యాపారం చేసే పరిస్థితి కాదు అని ఒకసారి చర్చకు వచ్చిన తర్వాత ఇంపోర్టర్స్తో కూడా మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చాం. ఏందయ్యా నిర్ణయం అంటే, ఈ మాఫియా దగ్గర ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం చేసే ఏ డీలర్ కూడా కొనుగోలు చేయకూడదు. ఈ మాఫియా దగ్గర కొనుగోలు చేస్తే ఆ మాఫియా కంప్లీట్ ఇంపోర్టర్స్ని మనల్ని ప్లస్ లోకల్ ట్యాంకర్స్, దాని మీద జీవనం సాగే లోకల్ ట్యాంకర్స్ మూడుగురిని మూడు వర్గాలని వాళ్ళ కాళ్ళ కింద పెట్టుకునే స్థాయికి వచ్చారు. దీన్ని మనం ఆలోచన చేయాలని చెప్పి నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈ యొక్క ఇంపోర్టర్స్ కావచ్చు, లోకల్ ట్యాంకర్స్ కావచ్చు, 4 నెలల నుంచి ఎవరు పాటు వాళ్ళు ప్రశాంతంగా ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు అభియోగాలు మోపిన వ్యక్తి మా అసోసియేషన్లో 2004 నుంచి కూడా మా సభ్యుడు కాదు. 2004 నుంచి కూడా మా సభ్యుడు కాదు. ఇతను వ్యాపారం చేస్తున్నది కూడా మాకు తెలియదు. ఈ యొక్క అభియోగాలన్నీ కూడా 2004 నుంచి ఉన్నాయే. 2004 నుంచి లోకల్ ట్యాంకర్స్కి 50 రూపాయలు రుసుము తీసుకుంటారు, బైక్ ట్యాంకర్కి 300 రూపాయలు రుసుము తీసుకుంటారు. ఇవన్నీ కూడా ట్యాంకర్ డ్రైవర్లకి కృష్ణపట్నం పోర్టులో ఒక రోజు అయినా 2 రోజులు అయినా వాళ్ళకి కావాల్సిన సదుపాయాల కోసం వాటర్ సప్లై అయితేనేమి, వాళ్ళు ఉండేదానికి షెల్టర్ అయితేనేమి చూపించేదానికి వాళ్ళు వాడుకుంటారు లోకల్ ట్యాంకర్స్ అసోసియేషన్. దాన్ని మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము దాన్ని అడగం కూడా. దాన్ని లెక్కలు అడిగే పరిస్థితి మా సభ్యుడికి రాకూడదు. అతను మా సభ్యుడు కూడా కాదు. 7,000, 6,000, 8,000 నోరుందని చెప్పి మనం చెప్తే మీరు రాసుకుంటారు. నేను ఈరోజు అయితే 10,000 చెప్పినా రాసేస్తారు మీరు. అవన్నీ ఉత్త అబద్ధాలు, ఫోకస్ కోసం పెట్టిన స్టేట్మెంటు. ఈ అబ్బాయికి, ఇప్పుడు మాట్లాడిన అబ్బాయికి ఆలోచన ఉండి కాదు, ఈ మాఫియా ఆడిస్తుంది. ఈ మాఫియా అబ్బాయి చేత ఆడిస్తుంది. వాళ్ళేమో తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి రారు. వాళ్ళు అక్కడ కూర్చొని మిగతా సదుపాయాలు చేసి ఆ మాఫియా ఒక భయాందోళన క్రియేట్ చేసి తిరిగి మళ్ళా మాఫియా పైకి రావాలని ఆలోచన. ఈ ఆలోచనని తొంగలో తొక్కాలి అని మా అసోసియేషన్ కూడా నిర్ణయం తీసుకున్నాం. మా అసోసియేషన్ తరఫున ఈ అభియోగం మోపిన అబ్బాయి యొక్క కాల్ డేటా తీసుకొని దీని అనుకున్న దానులు, దాని అనుకున్న సభ్యులు వాళ్ళందరూ కూడా వచ్చి ఎవిడెన్స్ చూపించాలి. అభియోగాలు మోపిన నోటున్న మోపితే కాదు కదా, దానికి ఎవిడెన్స్ చూపించాలి. ఎవిడెన్స్ చూపించి ఈ యొక్క ఫలానా ట్యాంకర్ ఓనరు ఫలానా అసోసియేషన్లో ఫలానా సభ్యుడు ఇచ్చే ఇదిగో రిసీట్, 300 రూపాయలు రిసీప్ట్ ఉంటుంది, 50 రూపాయలు రిసీప్ట్ ఉంటుంది, మిగతా నోటికి వచ్చిన సంఖ్యల సంఖ్య ఆయనకి అసోసియేషన్ సభ్యుడు కాదు, ఆయన ట్యాంకులు ఉండేది కూడా మాకు తెలీదు. ఈరోజు నేను వచ్చాను, నాకు నేను వస్తాను, నాకు ట్యాంకర్ ఏమంటే లోకల్ ట్యాంకర్లు ఏం కావాలా?
కెమెరా చూడండి అన్న.
నువ్వు ఒక ట్యాంకర్ తీసుకో, ఊరు వద్దం లేదు, లోకల్ ట్యాంకర్ కూడా ఒకటి తెచ్చిచ్చుకో. నీకు ట్యాంకర్ ఉందని చెప్పి నువ్వు కర్ణాటక, తమిళనాడు, నెల్లూరు జిల్లాల నుంచి ఊరు నుంచి తెచ్చుకుంటూ పోతుంటే ఇక్కడున్న ట్యాంకర్లు ఏం కావాలి, ఇక్కడున్న అంగళ్ళు ఏం కావాలా? నీ వ్యాపారం చేసుకున్నావు, ఇన్ని రోజులు చేసావు, ఈ 6 నెలల్లో ఎందుకు వచ్చింది డిస్టర్బ్ నీకు? ఇన్ని రోజులు వ్యాపారం చేస్తుంది, నీకు రాలేదు కదా డిస్టర్బ్, ఈ 6 నెలలు ఎందుకు వచ్చింది? మాఫియా డాన్ వ్యాపారం ఆగిపోయింది కాబట్టి ఆ డాన్ నిన్ను ఆడిస్తున్నాడు. ఆ డాన్ ఆడించినట్టు నువ్వు మాట్లాడుతున్నావు. అసలు నీకు నాలెడ్జ్ లేకుండా, అసోసియేషన్ అంటే ఏందో తెలియకుండా నువ్వు మాట్లాడటం సభ్యులు కాదు. వయసులో చిన్నవాడివి, ఇంకా పైకి రావాల్సిన వాడివి, ఎవరో చెప్తే మాట్లాడితే కాదు. ఈ అభియోగాలన్నీ మా అసోసియేషన్ ఖండిస్తుంది. ఏ ఒక్కరు కూడా మా సభ్యులు ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, యూనియన్ రసీదు తప్ప. ఒక ట్యాంకర్ పెట్టుకొని నువ్వు దేశమంతా చెప్తున్నావు కాబట్టి, మా అసోసియేషన్ సభ్యుడు కాదు కాబట్టి మీరు ఖచ్చితంగా ట్యాంకర్కి బదులు ట్యాంకర్ ఇవ్వాల్సిందే. 2018లో ఒక్కసారి సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వచ్చింది సార్. సన్ఫ్లవర్ ఆయిల్ ఇంపోర్ట్ అయితే మేము పామాయిల్ ఒకటే తోలుతామని చెప్పాం. సన్ఫ్లవర్ ఆయిల్ ఇంపోర్ట్ అయితే కంప్లీట్ ఇదే సుధాకర్ రెడ్డి గారు మెయింటెనెన్స్ అనుకుంటా, 2018లో వైసీపీ గవర్నమెంట్లో సుధాకర్ రెడ్డి మెయింటైన్ చేస్తున్నాడు. కంప్లీట్ మా ట్యాంకర్లకు సన్ఫ్లవర్ లోడ్ చేయకూడదు, మా ట్యాంకర్లు ఆగిపోతున్నాయి అంటే మేము వదిలేసాం వాళ్ళకి. సన్ఫ్లవర్ మొత్తం మీద తోలుకోండి, మా వ్యాపారం మేము చేసుకుంటామని చెప్పి వదిలేసాం. ఆ విధంగా మాకు వాళ్ళకి అన్నదమ్ముల అనుబంధం ఉంది. ఉండబట్టే ఇన్ని రోజులు వ్యాపారం జరిగింది. 2018లో సన్ఫ్లవర్ మేము తోలలేదు అన్నా, మా ట్యాంకర్లు ఆగిపోతున్నాయని మీరు తోలుకోండి అని చెప్పాం. వాళ్ళు తోలుకున్నారు. ఈరోజు సన్ఫ్లవర్ ఆగిపోయి సోయాబీన్ ఆయిల్ వచ్చింది. సోయాబీన్ ఆయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చిన టీము అన్న ట్యాంకర్లు ఆగిపోతున్నాయి, మొత్తం మాకు ఇస్తారా అని అడిగితే మొత్తం ఇయ్యలేము, మా 3 బళ్ళు తోలుకుంటాయి, మీకు ఒక బండి ఇస్తామని చెప్పి వాళ్ళకి ఒక బండి ఇచ్చి మేము 3 బండి పెట్టుకొని పోతున్నాం సోయాబీన్ ఆయిల్. పామాయిల్ అయితే మా అసోసియేషన్ లేని ఏ సభ్యుడైనా సరే కొత్తగా ట్యాంకర్ తెచ్చుకుంటే కాకినాడలో ఏది ఇంప్లిమెంట్ అవుతుందో అదే సిస్టమ్ కృష్ణపట్నం అవుతుంది. ఎవరైనా కాకినాడ అసోసియేషన్ లేని ట్యాంకర్ నాది ఉంది కదా, నా ట్యాంకర్ పంపిస్తే కాకినాడలో లోడ్ చేయొచ్చు. అక్కడ లోకల్ ట్యాంకర్ అసోసియేషన్ ఒప్పుకోదు. అదే రన్ అవుతుంది ఇక్కడ కూడా. మీరు దోపిడీ అంటారు, 60 లక్షలు అంటారు, 70 లక్షలు అంటారు. ఏం మా మీలో తెచ్చామని ఇస్తున్నారు ఆ 70 లక్షలు 80 లక్షలు ఆయన నుంచి వస్తుంది. ఈ మీ ఆరోపణలన్నీ మేము ఛాలెంజ్ చేస్తున్నాం, నిరూపించండి నిరూపించండి అని ఛాలెంజ్ చేస్తున్నాం. లేదు మేమే పోలీస్ ఎంక్వైరీ చేయమని అడుగుతున్నాం. మా అసోసియేషన్ తరఫున ఈ అబ్బాయి మాట్లాడిన మాటలు వెనకున్న డాన్ ఎవరు, ఆ అబ్బాయి ఫోన్ లిస్ట్ తీసుకొని ఎంక్వైరీ చేసి ఇది వాస్తవం కాదా నిగ్గు తేల్చాలి. ఈ అభియోగాలన్నీ మనం నోరుందని మాట్లాడి ప్రెస్కు వచ్చితే ప్రెస్లో చూసుకుని ఆనందపడితే కాదు, వ్యాపారం ఇది. పిల్ల పిల్ల చేస్తాలు కాదు, వ్యాపారం ఇది. మీరు ఒకవేళ చెన్నైలో ఉన్నాం మేము, బెంగళూరులో ఉన్నాము, మాకేం తెలియదు మాకేం తెలియదు అని చెప్తే ఏమన్నా అమాయకులు లేము. ఆ ఫోన్ నెంబర్ డేటా తీస్తే ఎవరెవరు మాట్లాడింది మొత్తం లిస్ట్ వస్తుంది. ఒక 5 నెలల నుంచి ఆ లిస్ట్ తీసి పోలీస్కి మేము అసోసియేషన్ తరఫున కంప్లైంట్ ఇస్తున్నాం. ఆ అబ్బాయి ఫోన్ కాల్ లిస్ట్ తీసి ఇవన్నీ ఎవరు చేస్తున్నారో ఎంక్వైరీ చేసి విచారణ చేసి నిజ నిర్ధారణ తేల్చమని పోలీస్ శాఖను కూడా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. రేపో ఎల్లుండో మా స్టేట్ ప్రెసిడెంట్ సెక్రటరీ, ట్రెజరర్ సెక్రటరీని కూడా రమ్మంటున్నాను. మేము ముగ్గురం పోయి రూరల్ డిఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నాం. దీని మీద మీరు వాస్తవాలు తేల్చండి, వాస్తవాలు ఏంటో మీరు తేల్చి ఆ యొక్క వ్యక్తుల మీద మరొకసారి ఇటువంటి ఆరోపణలు చేయకుండా చర్యలు తీసుకోమని చెప్పి రూరల్ డిఎస్పీ గారు కూడా మేము అసోసియేషన్ తరఫున కంప్లైంట్ ఇస్తాం.
ఎవరు సార్ అబ్బాయి? అబ్బాయి పేరు ఏంటి? అబ్బాయి?
అబ్బాయి నిన్న మనం యోగానందం కదా కాళహస్తి.
ఇప్పుడు.